పోషకాల పవర్ హౌస్ తో ఇక తిరుగుండదు. డైలీ ఒకే ఒక్క ఉసిరికాయ తింటే ఏమవుతుందో తెలుసా? పోషకాల గని ఉసిరి. దీనిలో ఎన్నో ఔషధ గుణాలు దాగున్నాయి. ఆమ్లాను విటమిన్ సి పవర్ హౌస్ గా పరిగణిస్తారు. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు, క్యాన్సర్ నిరోధక, శోథ నిరోధక లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. అందుకే ఉసిరిని అత్యంత శక్తివంతమైన పళ్లలో ఒకటిగా పేర్కొంటారు. అనేక వ్యాధులను నయం చేయడానికి ఇప్పటికే ఆయుర్వేదంలో ఉసిరిని వినియోగిస్తారు. ఉసిరి రుచి పుల్లగా, వగరుగా ఉన్నప్పటికీ ఇది అద్భుతమైనదిగా తప్పనిసరిగా తినాలని వైద్య నిపుణులు చెబుతూ ఉంటారు. రోజు ఒక ఉసిరికాయ తినడం వల్ల అనేక వ్యాధుల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు అంటున్నారు. రోజు ఉసిరికాయ తినడం వల్ల కలిగే ఐదు అద్భుతమైన ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తవానికి ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది శరీర రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. బలమైన రోగ నిరోధక శక్తి జలుబు, జ్వరం, ఫ్లూ వంటి చిన్న వ్యాధుల నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. అదనంగా ఇది గాయాలను నయం చేయడంలో కూడా సహాయపడుతుంది. రోజు ఒక్క ఉసిరికాయ తినడం వల్ల మన శారీరక, మానసిక ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. దీన్ని మనం రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం ద్వారా మనం ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఇంకా వ్యాధులను దూరం చేసుకోవచ్చు. అయితే పరగడుపున దీనిని తీసుకుంటే మరిన్ని ప్రయోజనాలు పొందవచ్చు. రోజు ఒక్క ఉసిరికాయ తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం. జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఉసిరిలో మంచి మొత్తంలో ఫైబర్ ఉంటుంది. ఇది సరైన జీర్ణక్రియను నిర్వహించడానికి సహాయపడుతుంది. ఇంకా మలబద్ధకం సమస్య దూరం చేసి పొట్టను శుభ్రంగా ఉంచుతుంది. ఉసిరిలో విటమిన్ ఏ కూడా పుష్కలంగా లభిస్తుంది. ఇది కళ్లకు చాలా ముఖ్యమైనది. ఉసిరికాయను రోజు తినటం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. కంటి శుక్లం వంటి సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తుంది, మెరిసేలా చేస్తుంది. ఉసిరికాయ జుట్టుకు కూడా చాలా మేలు చేస్తుంది. ఇందులో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు జుట్టుకు పోషణనిచ్చి అవి రాలిపోకుండా చేస్తాయి. అంతేకాకుండా ఇది జుట్టును మందంగా, బలంగా మెరిసేలా చేస్తుంది. ఆమ్ల కొవ్వును కరిగించే ప్రక్రియను వేగవంతం చేస్తుంది, జీవక్రియను పెంచుతుంది. ఇందులోని పీచు మీకు త్వరగా కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. ఇంకా ఇది మీరు తక్కువ తినేలా చేస్తుంది. ఫలితంగా బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఉసిరికాయను అనేక రకాలుగా తినవచ్చు. మీకు కావాలి అంటే పచ్చిగా తినవచ్చు, లేదా జామ్, చట్నీ లేదా జ్యూస్ తయారు చేసుకుని తీసుకోవచ్చు. అయినప్పటికీ గరిష్ట ప్రయోజనాల కోసం పచ్చి ఉసిరి తినటం ఉత్తమమైనదిగా పరిగణిస్తారు.